సుందరకాండ అని ఆ కాండకి పేరెందుకు పెట్టారంటే మహర్షి ఏకకాలమునందు భోగముల వైపుకి తిరుగుతున్నవాడు ఏకకాలమునందు భగవంతుని వైపుకి తిరుగుతున్నవాడు ఇద్దరిని ఒకే తల్లి ఎలా అనుగ్రహిస్తుందో పరదేవతగా సీతమ్మని అక్కడ పెట్టి చూపించారు సుందరకాండను ఆ సీతమ్మే శిశుప కింద కూర్చుంది రావణాసురుడు వచ్చాడు వాడికి ఆమె అనుభవింపబడవలసినటువంటి స్త్రీగా కనబడుతోంది తానిత్తుకొచ్చిన ఆడదిలా కనబడుతోంది అమ్మతనం కనపట్టలేదు ఆడతనం కనబడుతోంది పైన చెట్టు మీద ఒక ఆయన కూర్చున్నారు ఆయనకి ఆడతనం కనబట్టలేదు అమ్మతనం కనబడుతోంది ఎవడికి అమ్మతనం కనపడిందో వాడు భవిష్యత్ బ్రహ్మ ఎవడికి ఆడతనం కనపడిందో వాడు సర్వనాశనం అయిపోయాడు పది ఉన్నా తెగిపోయి నువ్వేం కావాలనుకుంటున్నావో సుందరకాండ తరిగి నేర్చుకోతిని చేయంగా నేనేరా అంజలి ఘటించురాజమని సద్బంధు చింతామణి గురువుగారికి ప్రత్యుపకారం ఏమిటి చేయడానికి ఉండదు ఏం చేయాలి ఎప్పుడూ గారికి నమస్కారం చేస్తూ ఉండడమే మణికర్ణిక వైభవం చెప్పిన శంకర భగవత్పాదులకి ఏం చేస్తుండాలి జయ జయ శంకర హర హర శంకర అంటూ పడవలో వెళ్లడమే నువ్వు అదొక్కటి మరిచిపోయి పడవలో తీర్భ్యం మొహం వేసుకుని చూస్తూ వెళ్ళిన నాడు నువ్వు కృతజ్ఞుడవైపోయావు జయ జయ శంకర హర హర శంకర అని వెళ్ళిన నాడు నువ్వు కృతజ్ఞుడవయ్యావు చెప్పినది శంకర భగవత్పాదుడు మణికర్ణిక స్థవాన్ని నీకు విశ్వాసాన్ని ఇచ్చినవారు శంకర భగవత్పాదులు శంకరుడు అన్న పేరు వచ్చేటట్టు కాకుండా స్నానం చేసిన వారికి ఫలితం వచ్చేటట్టుగా స్తోత్ర రచన చేసి ఇచ్చిన వారు శంకర భగవత్పాదులు ఇన్ని కోట్ల జన్మల పుణ్యాన్ని నీకు తీసుకొచ్చి కట్టబెడుతుంటే ఇన్ని నీకు చెప్పిన శంకరుల నామం చెప్తూ ఘట్టానికి వెళ్ళి నువ్వు రావడానికి నీకు వస్తే నువ్వు కృతజ్ఞుడవు నీకెక్కడి నుంచి వస్తుంది పుణ్యం రమ్మంటే నోరారా నువ్వు చెప్పగలగాలి శంకరనామన్ను శంకరుల కన్నా ఏం కాదు శంకరుల కన్నా గొప్పవాడు లోకంలో వీరొకడు లేడు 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 కాబట్టి ఆయన నామ నిరంతరం ప్రతిధ్వనిస్తుండాలి అందుకే జయ జయ శంకర హర హర శంకర చెప్తూనే వెళ్ళాలంతే అనుగ్రహించిన వాడు వాడు ఈ శరీరాన్ని ఇచ్చిన తండ్రిని గుర్తు తెచ్చుకుంటే నమస్కరిస్తున్నామే తల్లిని నమస్కరిస్తున్నామే మనకి ఆయనకి ఏ సంబంధం ఉంది ఎప్పుడు అవతార స్వీకారం మహానుభావుడు రాబోయే తరాల్లో కలిపురుషుని ఉద్ధతిలా ఉంటుందని మనకి విశ్వాసం నిలబడేటట్టుగా ఎంత అవిశ్వాసము ప్రబలుతోందో అంత విశ్వాసము నిలబడేటట్టుగా మనకి అష్టకాన్ని రాసి అందించి శరీరాన్ని విడిచిపెట్టి ఇప్పటికీ సౌందర్యలహరిలో శబ్దస్వరూపాన్ని పొంది ఉన్నటువంటి శంకర భగవత్పాదులకి నమస్కారం చేస్తూ గంగలో వెళ్లలేకపోతే అంతకన్నా కృతఘనత వేరొకటి ఉంటుందా అందుకుని శంకరనామని చెప్తూ వెళ్లడమే మణికర్ణికా కాస్నానకు అర్హత నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణము తప్ప యథార్థము తీర్థముల స్నానకు అర్హత ఇంకొకటి ఉండదు నీ దిగిరి ఉండొచ్చు నువ్వు వస్తే స్నానం చెయ్యాలని ఎక్కడుంది నూట నాలుగు జరం వస్తే కానీ పరమేశ్వరుడి అనుగ్రహం ఉంది స్నానం చెయ్యడానికి కావలసినటువంటి ఆనుకూల్యత అన్ని రకములుగాను సిద్ధింపచేస్తాడు అందుకే కాశీ పట్టణ వైభవం చెప్తూ ఒక మాట చెప్తారు కాశీలో మరణించడం కాదు కాశీలో చాలా కాలం ఉండి ఎక్కడో మరణిస్తే మోక్షాన్ని పొందుతాడన్నారు కారణం ఏమిటో తెలుసా అండి అయస్కాంతం మీద ముక్కని పెట్టి బాగా రుద్దారు అనుకోండి మీరు బాగా రుద్దేసిన తర్వాత ఇనం ముక్కను అక్కడ పెట్టి గుడ్డు సూదిని పెడితే ఇనం మొక్క గుడ్డు సూదిని లాగుతుంది అది అయస్కాంతాన్ని రుద్దుకుంది రుద్దుకుని ఇనప ముక్క అయిస్కాంతం అయింది కాశీపట్టణంలో ఉన్నవాడెవరో చాలా కాలము వాసము చేయడం చేత వాడు ఈశ్వర కృపకు పాత్రుడైపోయాడు ఈశ్వర కృపకు పాత్రుడైపోయిన వాడు కొద్ది కాలం ఎక్కడో బయట శరీరం విడిచిపెట్టినా ఇప్పటికీ వాడికి ప్రతిబంధకం కాదు వాడు మోక్షానికి వెళ్ళిపోతాడు కేవలము వాసము చేత అంత గొప్ప శక్తి కలిగినటువంటి పట్టణం కాశీ పట్టణం అటువంటి పట్టణంలోకి ప్రవేశించడం అటువంటి పట్టణంలో నిలబడడం పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఇక్కడ అమ్మ విశాలాక్షిగా అన్నపూర్ణగా నిలబడుతుంది ఆయన శక్తి స్వరూపం ఇక్కడ ఉండేటటువంటి అమ్మకి అన్నపూర్ణ అని పేరు అమ్మకి అనేక పేర్లు ఉన్నాయి అన్ని చోట్ల ఒకే పేరు ఉండదు ఒక చోట ఆవిడ సుగంధకుంతలాంబ ఒక చోట ఆవిడ నీలకుంతలాంబ ఒక చోట ఆవిడ అఖిలాండీశ్వరి ఒక చోట ఆవిడ మీనాక్షి ఒక ఆవిడ కామాక్షి ఒక చోట ఆవిడ శారద శంకర భగవత్పాదులకి అత్యంత ప్రీతిపాత్రమైన పేరు ఏదైనా ఉంటే లోకంలో అది శారద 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 అందుకే ఆయన పెట్టిన మఠాల పేర్లు శారదా మఠాలు అటువంటి శారద అటువంటి తల్లి కాశీపట్టణంలో అన్నపూర్ణ విశాలాక్షి ఏమి ఎందుకు పెట్టాలి ఆ పేరు అన్నపూర్ణ అని అంటే దానికి కారణం ఉంది అన్నపూర్ణ అని ఎందుకు పిలుస్తారు అన్నపూర్ణ అంటే అన్నపూర్ణ తత్వం ఎక్కడుంటుంది అంటే శరీరమునందు ఉంటుంది అసలు ముందు మీరు అది గమనించాలి అన్నపూర్ణ తత్వముగా శరీరమునందు ఉంటుంది ఇప్పుడు అన్నం తిన్నానండి జీర్ణం అవ్వలేదు వాంతి అయింది ఏమైనా ఉపయోగం ఉందా అది అనారోగ్యం తినడం ప్రధానం కాదు తిన్నది వంట పట్టడం ప్రధానం ఏది మీకు ముందు బయట ఉన్నప్పుడు అన్న భిన్నంగా ఉందో అది మీరు తిన్న తరువాత మీరైపోవాలి నేను మధ్యాహ్నం ఆనపకాయ కూర తిన్నాను నేను ఇంకొక గంటన్నర పోయేటప్పటికీ ఆనపకాయ కూర నేనే నేను ఆనపకాయ కూర రెండు విహ ఆనపకాయ కూర నేనైపోతాను నేనైపోవడం అంటే నా ధాతువుల ఎందు అది ప్రవేశిస్తుంది అది సప్త ధాతువులుగా మారిపోతుంది చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధాగా మారుతుంది అప్పుడు ఆనపకాయ కూర ఏది అని అడిగారు అనుకోండి ఇందులో ఉండదు అలా ఉండకుండా సప్తధాతువులుగా మారుతూ ఉండడాన్ని అన్నపూర్ణ తత్వము అంటారు అది ఎంతకాలము దీనికి ఉంటుందో అంతకాలము ఇది ఉపాసనకు యోగ్యమవుతుంది ఎప్పుడది పోతుందో శరీరంలో అప్పుడది ప్రాణోత్క్రమణ మనకు సిద్ధమైపోతోందని గుర్తు అంటే జీవుడు దీన్ని విడి విడిచిపెడుతున్నాడని గుర్తు తత్వము వదిలిపెట్టేసింది అనుకోండి ఇక దీన్ని వదిలిపెట్టేస్తున్నాడు జీవుడని గుర్తు అంటే కోట శిథిలమైంది అంటే ఇందులోకి ఏదైనా వేశారనుకోండి మీరు పుచ్చుకోదు మీరు ఏదైనా తాగారనుకోండి ఉండదు డాక్టర్లు అయితే డిహైడ్రేషన్ అంటారు చాలా డేంజరస్ సిమ్టమ్ అంత తొందరగా ఒప్పుకోరు అప్పుడు ఎక్కడికో పెడతానంటే కుదరదు ముందు గబగబా ఆ ఉప్పు పంచదార కలిపిన నీళ్లు తాగండి అంటారు ముందు శరీరంలో నీరు నిలబడాలి ఎందుకంటే నీరు నిలబడకపోతే శరీరం ఉండదు ఇది ఇప్పుడు డాక్టర్ గారు చెప్పడం కాదు నేను డాక్టర్లను చిన్నపుచ్చట్లేదు వైద్యో నారాయణోహరి వేదం ఎప్పుడో చెప్పింది లింగ పురాణం ఎప్పుడో చెప్పింది సంజీవనం సమస్తస్యా జగతస్సలిమిక భవ ఇత్యుచ్యతే భవస్య పరమాత్మన అని చెప్పింది నీటి రూపంలో ఈశ్వరుడు ఉంటాడు ఆ నీరు ఇందులోకి వెళ్లి ఇమిడినంత కాలం నువ్వు ఉన్నావు భవతి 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 అంటారు నీరు ఇందిలో ఇమడకపోతే ప్రమాదం వచ్చేసిందని గుర్తు దాన్ని ఆపుతాడు కాబట్టే ఈశ్వరస్వరూపం ప్రథమో దైవ్యోభిషకు శివుడు వైద్యుడి రూపంలో ఉంటాడు ఇప్పుడు ఆ నీరు అంత ముఖ్యం ఆ నీరు లోపలికెళ్ళి ఇముడుతూ ఉండాలి ఆహారం లోపలికెళ్ళి ఇమిడిపోవాలి అందుకే ఆయన అదృష్టం అండి ఏది తిన్నా జీర్ణం అవుతుంది అంటారు ఒక్కొక్కరు దురదృష్టం చూడండి ఇలా తింటాడు అంతే అనారోగ్యం వస్తుంది హే వాడు ఎక్కడికి రాడు ఎందుకన్నారనుకోండి నిన్న రాత్రి నుంచి వాంతులు అవుతున్నాయి ఏంటంటారు అన్నపూర్ణాతత్వమునందు దోషం వచ్చిందంటే అన్నము తినడంలో ఎప్పుడూ పరమేశ్వరుని ఎందు భక్తితో తిన్నవాడు కాడు ఇప్పుడు అదే ప్రతిబంధకంగా నిలబడుతుంది దీని చరక సంహితలో మహానుభావుడు ఆత్రేయ మహర్షి ఎంత పెద్ద వ్యాఖ్యానం చేశాడో దీనికి ధర్మలోపం వచ్చినప్పుడు పిండాండమనందు బయట బ్రహ్మాండమనందు కూడా ప్రతిబంధక స్వరూపంగా ఎలా నిలబడుతుందో చెప్పాడు ఆయన ఆ ప్రతిబంధక స్వరూపంగా ఉండకుండా ఉండాలి అంటే అన్నపూర్ణోపాసన చేస్తూ ఉండాలి అది నేనుగా మారిపోయే ప్రక్రియ అమ్మవారు కాబట్టి ఆవిడికి చెప్పకుండా వీడిని స్థుతించకుండా తినకూడదు అందుకే మీకు అన్నపూర్ణాష్టకంలో మొట్టమొదటే ఓ మాట అంటారు నిత్యానం దకరి దీనికి పప్పు దీనికి కూర అని చెప్పలేదు ఆవిడ ఆవిడ నేను చెప్పారంటే నిత్యానం దకరి ఎప్పుడూ ఉండేటటువంటి ఆనందమును ఇయ్యగలిగినది చేయగలిగినది ఎప్పుడూ ఉండే ఆనందం ఏది మోక్షానందం మోక్షానందమును పొందడానికి కావలసినటువంటి అర్హత నీకిచ్చున్నది ఆవిడే ఆవిడ అనుగ్రహం ఉన్నదా నీ పంచేంద్రియములు పరమేశ్వరుడి వైపుకి తిరుగుతాయి ఆవిడ అనుగ్రహము లేదు పంచేంద్రియములు భోగముల వైపుకి తిరుగుతాయి సుందరకాండ అని ఆ కాండకి పేరెందుకు పెట్టారంటే మహర్షి ఏకకాలమునందు భోగముల వైపుకి తిరుగుతున్నవాడు ఏకకాలమునందు భగవంతుని వైపుకి తిరుగుతున్నవాడు ఇద్దరిని ఒకే తల్లి ఎలా అనుగ్రహిస్తుందో పరదేవతగా సీతమ్మని అక్కడ పెట్టి చూపించారు సుందరకాండం ఆ సీతమ్మే శిశుప వృక్షం కింద కూర్చుంది రావణాసురుడు వచ్చాడు వాడికి ఆమె అనుభవింపబడవలసినటువంటి స్త్రీగా కనబడుతోంది తాను ఎత్తుకొచ్చిన ఆడదిలా కనబడుతోంది అమ్మతనం కనపట్టలేదు ఆడతనం కనబడుతోంది పైన చెట్టు మీద ఒక ఆయన కూర్చున్నారు ఆయనకి ఆడతనం కనపట్టలేదు అమ్మతనం కనబడుతోంది ఎవడికి అమ్మతనం కనపడిందో వాడు భవిష్యత్ బ్రహ్మ ఎవడికి ఆడతనం కనపడిందో వాడు సర్వనాశనం అయిపోయాడు పది ఉన్నా తెగిపోయి నువ్వేం కావాలనుకుంటున్నావో సుందరకాండ తరివి నేర్చుకో అది తీర్పు మహర్షుడి సుందరకాండలో లేకపోతే ఆవిడ అదే అయితే కర్ర ఎక్కడ కూర్చొని వాడిని ఎవడన్నా బయట నుంచి తీసుకొచ్చి ఇది ఏమిటంటే కర్రానే అనాలి మరి సుందరకాండలో సీతమ్మ హనుమలకి అంత గొప్పగా ఎలా కనపడింది రావణుడికి అంత హీనంగా ఎలా కనపడింది అంటే ఆవిడ శక్తి అదే పంచతన్మాత్రలను భోగముల వైపుకి తిప్పుతుంది భగవద్భక్తితో నిలబడ నిలబడే ప్రయత్నం చెయ్యకపోతే ఐదు ఇంద్రియములు భోగముల వైపుకి తిప్పేస్తుంది కంటితో చూడకూడనివన్నీ చూస్తాడు అందుకే అంటుంది ఊరే నన్ను అపహరించి తెచ్చావుగా ఇప్పుడు నువ్వు ఈ పాపం పోగొట్టుకుంటా పోగొట్టుకుంటావు చూడకూడని చూపు చూశావు మాట్లాడకూడని మాట మాట్లాడావు మనమైనా అంతే ఈ కంటితో చూడకూడనిది చూస్తే మాట్లాడకూడనిది మాట్లాడితే అది పరదేవత ఇచ్చిన అనుగ్రహాన్ని పాడు చేసుకోవడమే ఇప్పుడు అన్నపూర్ణ ఏం చేసిందంటే బయట అన్నాన్ని ఇచ్చింది పిండాండాన్ని తినమంది తిండిది జీర్ణం చేసుకుని కలిపింది దీని శక్తితో నిలబెట్టింది ఇందులో కొంత భాగం మేధస్సుగా మారింది ఇంద్రియములను పరిపుష్టం చేసింది కంటికి చూడగలిగిన శక్తిని చెవికి వినగలిగిన శక్తిని ఇచ్చింది ఇప్పుడు నీ పాత్ర ఏమిటి బుద్ధి కలిగిన ప్రాణిగా నువ్వు శాస్త్రాన్ని గురువుని పట్టుకోవాలి ఈ రెండూ వదిలేసి పనికిమాలినో పట్టుకున్నావు ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుందో తెలుసా అండి ఈ దోషానికి శిక్ష వేస్తుంది ఆ శిక్షయే వాటి ఎందు అనురక్తి రూపంలో నాశనం అయ్యే స్థితిని కల్పిస్తుంది కొన్ని కోట్ల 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 జన్మల కింద కడతాడు మళ్ళీ అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో ధన్య అన్న నామానికి భాస్కర రాయల వారు మహానుభావుడు వ్యాఖ్యానం చేశారు ఆ వ్యాఖ్యానం చేసినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు అనురక్తి ఉండిపోయింది మా ఆవిడ మా అబ్బాయి మా అమ్మాయి ఈ అనురక్తి ఉండిపోయింది వాడు తిరియెక్కుగా వెళ్ళిపోవాలి వెన్నుపాం అడ్డంగా ఉన్న ప్రాణిగా వెళ్ళిపోతాడు కోట్ల జన్మల కింద వెళ్ళిపోతాడు వెన్నుపాం అడ్డంగా పెరిగిందా ఇలా అడ్డంగా పుట్టి అడ్డంగానే వెన్నుపాం పెరిగింది అంటే వాడికి బుద్ధి లేని ప్రాణి అని గుర్తు అడ్డంగా పుట్టి వెన్నుపాం నిలువుగా పెరిగింది అంటే వాడికి బుద్ధి ఉన్న ప్రాణి అని గుర్తు మనిషి భూమికి అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతాడు మిగిలిన జంతువులు అడ్డంగా పుట్టి అడ్డంగానే పెరుగుతుంది వెన్నుపాం అంటే దానికి బుద్ధి లేదు అని గుర్తు ఇప్పుడు నీకు ఈ జన్మలో వెన్నుపాను నిటారుగా ఉంది నువ్వు శాస్త్రాన్ని గురువుని పట్టుకోవాలి నువ్వు కాశీ రావాలి మణికర్ని కా స్నానం చెయ్యాలి విశ్వనాథుణ్ణి సేవించాలి నువ్వు చెయ్యలేదు నీ కర్మ శాస్త్రమేమందవు ఏం చేసినట్లు మరి ఇది తప్ప ఏదో చేసినట్టు ఏదో చేశావే అది అక్కడి వరకే పనికి వస్తుంది ఉన్నతికి పనికిరాధి కాబట్టి మళ్లీ వెన్నుపా అడ్డంగా ఉండే ప్రాణిగా కోట్ల జన్మలు ఎడతాడు మళ్ళీ నిలువుగా ఉండే ఎప్పుడొస్తాను ఏమో తెలియదు కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉన్నదా పంచేంద్రియములు భగవంతుడి వైపుకి తిరుగుతాయి అమ్మవారి అనుగ్రహం లేదా పంచేంద్రియములు భగవంతుడి వైపుకి తిరగవు ఆవిడ అనుగ్రహము ఉంటే భక్తి ఆవిడ అనుగ్రహము లేదు భక్తి లేదు ఆవిడ అనుగ్రహం ఉంది ఆవిడ శక్తి స్వరూపిణి ఆవిడ మీరొక్కటే జ్ఞాపకం పెట్టుకోవాలి ఇదే అత్యంత ప్రధానమైన కీలకమైన విషయం మీరు గుర్తించవలసింది ఏ కదలిక అయినా ఆవిడే ఏ కదలిక లేకపోవడమే ఆయన పట్టుకున్నారో లేదో బాగా ఏ కదలిక అయినా ఆవిడ ఏ కదలిక లేకపోవడం ఆయన శివ శివా అన్న శబ్దాలకు అర్థం అది ఏ కదలికైనా కానివ్వండి ఆకలేసింది ఇప్పటిదాకా లేని కదలికోటి వచ్చింది యాదేవి సర్వభూతేశు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమ ఇందులో పదార్థం అయిపోయింది వెయ్యమని ఆకలిగా చెప్పింది అమ్మా నువ్వే నీకు నమస్కారం నాకేం సిగ్గేయలేదు ఇప్పటివరకు సిగ్గేయలేదు అంటే మీరు తప్పుకోణంలో తీసుకోకూడదు లగ్జా అని ఒక మాట అంటే ముఖము ఎర్రపడి అత్యంత సంతోషంతో శాస్త్రీయమైనటువంటి సంతృప్తి అభివ్యక్తమైతే ఏర్పడేటటువంటి ఎరుపు రంగు కాంతికి లగ్జ అని పేరు నేను మీకు ఒక ఉపమానం చెప్పాలి అంటే భర్త గారింటికొచ్చాడు భర్త గారింటికొచ్చినప్పుడు కులకాంత యొక్క ముఖము ఎర్రపడుతుంది మావారు అని సంతోషంతో ఆనందపడుతుంది అందుకే గారు మహాభారతాన్ని చెప్తూ ఓ మాట అంటారు సూర్యుడు రోజు వస్తాడు ఇంటికి ఆఫీస్కి వెళ్ళిన మగుడు ఇంటికి రాడేంటి అలాగే సూర్యుడు రోజు సాయంకాలం ఇంటికి వస్తాడు కానీ సూర్యుడి ఇంటికి వచ్చేటప్పటికి పశ్చిమకాంత ముఖం ఎర్రపడుతుంది అందుకుని సూర్యాస్తమయమునందు పశ్చిమ దిక్కు ఎర్రగా ఉంది అన్నారు తిక్కనగారు అంటే యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత ఆ నమస్తై నమో నమ తిరిగి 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 పడుకున్నాడు ఇప్పుడు ఇది ఈ ఒక్క తిరుగుడే ఉంది జీర్ణాశయం కదులుతోంది ఊపిరితిత్తులు కదులుతున్నాయి గుండె కదులుతోంది రక్తం కదులుతోంది ఆలోచనలు కదలట్లేదు ఇది యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్య నమస్తస్యై నమస్తస్యై నమో నమ అసలు ఏ కదలికలు లేవు ఇలా కూర్చుని పంచేంద్రియములను అరికెట్టాడు పంచేంద్రియం పంచేంద్రియోన్మాదంబు బాపి అంటారు పోతనగారు చోట ఉన్మాదము వంటిది పిచ్చి అది అరికట్టాడు కన్నీలా తెరిచే ఉంది కానీ చూడదు అంటే కంటికి మనసుకి మధ్యలో ఉండే కవాటం తెగిపోతుంది చెవికి వినడానికి కవాటం తెగిపోతుంది అలా ఉంటాడు ఇదే యోగతారావళిలో మనం ఎవరో అన్నారు ఇక్కడ నాతో యోగతారావళి ఒకసారి మీరు చెప్తేను యోగతారావళి అందులో ధ్యానం గురించి శంకరులు అంటారు అసలు శంకరులు అలా చెప్పగలిగిన వారు లేరు శ్రీ శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమార్జునం మల్లిక పూర్వమేనం శ్రీశైల శృంగ కుహరేషు గాత్రం యమతా పరివేశయంతి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చ అంటారు ధ్యానమనందు కూర్చున్న ఇలా కూర్చుంటే కదలికలు ఎంత ఆగిపోవాలంటే ఏదో నాటకంలో కూర్చున్నట్టు కూర్చోవడం కాదు తిని నిజంగా చెవికి ఏదీ వినపడకూడదు కంటికి ఏదీ కనపడకూడదు ముక్కుకి ఏ వాసన తెలియకూడదు అలా స్తంభీభూతుడై ఉండిపోయాడు అనుకోండి మందరంగా ఊపిరిళ్ళొస్తోందంటే ఇప్పుడు అలా పాకుతున్న తీగ దగ్గరికి మీరు కూర్చుంటే నాలుగు రోజులైనది మీ బొటన వీళ్ళని చుట్టుకోదు అలా పక్కకి వెళ్ళిపోతుంది మీరు కదలకుండా కూర్చున్నారనుకోండి ఒక బఠానీ తీగ పక్కన అది తీగని మీకు చుట్టదు చుట్టకుండా అలా వెళ్ళి రాయిని చుట్టుకుంటుంది పుల్లముక్కని చుట్టుకుంటుంది ఎందుకో తెలుసా దానికి తెలుసు వీళ్ళు లేచిపోతాడని అందుకే మీకు అది చుట్టుకోదు రాతిని పుల్లముక్కని చుట్టుకుంటుంది వీ రెండూ కదలవందానికి తెలుసు ఎవరిని చుట్టుకుంటుందో తెలుసా అపారమైనటువంటి తపస్సమాధి ఎందు ధ్యానములో అలా ఉండిపోతే పుల్ల మొక్కెంతో రాయంతో వీడంతా వీడు కదలడని వచ్చి చుట్టుకుంటుంది గాత్రం జామ మలతాహ పరివేశయంతి తీగలన్నీ అల్లుకుంటాయి అల్లుకుని అలా కూచుని ఉండిపోయాడు ఒళ్ళు మట్టి పట్టింది వానబడింది అక్కడ చిన్న మొక్క మొలిచింది అది చెట్టు అవుతుంది ఇప్పుడు చుట్టూ చెట్లు తీగలు అన్ని అల్లుకుపోయి అల్లుకుంటే ఊరుకుంటాయి ఏంటి దాని మీద పక్షులు వచ్చి గూడులు పెట్టాయి ఊరుకుంటే ఆ పైగా అవి గూడు పెట్టుకోవడానికి తేలిగ్గా ఉండాలంటే ఒక కన్న ఉంటే దానికి చాలా తేలిక అందులో పుల్లెడతాయి ఇప్పుడు వీడు కదలడగా అందుకుని చెవుల్లోకి తెచ్చి పుల్లలు ఎడతాయి ఎంత ధ్యానంలో ఉన్నవాడైనా ఎంత నిద్రపోతున్నవాడైనా చెవిలో పుల్లెడితే లేచి ఊరుకుంటూ కూర్చుంటాడు తర్వాత స్థాయిలో ధ్యానంలో ఏమవుతాడంటే చెవిలో అవి తెచ్చి పుల్లలు పెట్టి గూడు కడతాయి గూడు కట్టి అవేం ఊరుకోవు అవి గుడ్లెట్టి పిల్లలు పిల్లలు పిల్లలనిట్టి అసలు ఊరుకోవు తెల్లవారిందో వాటి అలరి మొదలు మీరు వెంకటేశ్వర సుప్రభాతంలో వింటూ ఉంటారుగా ఆ అక్కడ కదలి పల్లపా జాని అని అవి అక్కడి నుంచి ఇంకా చిలకలు వచ్చి ఆ పళ్ళు తింటూ కోతలన్నీ మొదలు పెడతాయి కోయిలు కోతలు మొదలు పెడతాయి ఈ పక్షులు ఆ చిన్న పిల్లల అమ్మ కోసం అరుస్తాయి అదేదో ఆహారం పట్టుకొచ్చి ఇలా వచ్చి వాళ్ళే ఎడపడికీ కూ కు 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 కూకు అని నోట్లు విప్పుతాయి అదో దాంట్లో నోట్లో పెట్టి మళ్లీ పరిగెడుతుంది మళ్లీ తెస్తుంది దాని నోట్లో పెడుతుంది అరుపులు కేకలు బొబ్బలు ఇంత అల్లరి పరవస్తు చిన్న వర్ణిస్తాడే గంగా తీరం దాని మీద అనేకమైనటువంటి మృగ కాక పక్షి సంఘము జీవించుచుండే అని అలా ఈ గోళ్లలో అరుపులు కేకలు బబ్బలు ఈ పక్షుల అల్లరి ఆయనకే తెలీదు అలా ఉండిపోయిన స్థితి శంకరా నాకు శ్రీశైలంలో ఎప్పుడైనా వస్తుందా అన్నారు శంకరాచార్యులు ఆయనకి లేక అంటే ఎవరే ధ్యానం చేసి ఆ స్థితికి వెళ్లగలగాలవారు